అడుక్కున్న వాడికి ఆటనక నెగస్ట్ అయ్యొద్దు, వేస్తే మటుకు వాడి నుంచి కృతజ్ఞత మనకి ఎట్లానే వస్తది. మీరు గమనించగలరు, వాడు అని నేను ఒక్కనే అంటున్నాను, మన అందరిని అంటున్నానని నా మీద బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దు. వాడు అన్న మాట కానీ మీరు వింటే ఉప్పు కారం తినే ఏ ఆడదైనా చెప్పు తీసుకుని కొడుతుంది. కోటుగాడికి కాళ్ళు కూడా సరిగ్గా లేవు. పాపం అమ్మాయి జాలిపడి మరి 10 రూపాయలు వేస్తే వాడు ఏమనుకొస్తున్నాడు? దగ్గరికి వస్తావా? వాడు కుంటోడు, వాడు అడుక్కునేటోడు, జాలిపడి 10 రూపాయలు వేస్తే ఆ అమ్మాయికి ఎదుటి వాడు ఇచ్చే కృతజ్ఞత అదేనా? మీరే చెప్పండి. ఉప్పు కారం తినే ఏ ఆడదైనా ఊరుకుంటుందా? చెప్పు తీసుకుని కొట్టింది. నాకైతే ఏ తప్పు అనిపించలేదు. ఈ కాళ్ళు బాగాలేకపోతే ఇట్లా ఉన్నాడే, కాళ్ళు కానీ బాగుంటే ఇంకెన్ని దారుణాలు చేసేటోడు. అందుకే ఆ దేవుడు ఎవరిని ఎక్కడ ఎలా పెట్టాలో ఆ దేవుడు అందరి తలరాతలు రాసే ఉంటాడు. వీళ్ళకి తెలిపోదాం. ఇది ఒక విధంగా వంకాయ పచ్చడి అనుకోండి, రోలు లేని వాళ్ళైతే ఈజీగా చేసుకోవచ్చు. వంకాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, చిన్నులపాయ ఆవిరి మీద ఉడకబెట్టేసుకోండి, కొద్దిగా నూనె పోసుకొని. తర్వాత వంకాయ టమోటాలు తోలు తీసేసి స్మాష్ చేసుకొని తాలింపు వేసుకోవడమే. చిన్నులపాయ, పెద్దలపాయ, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కొత్తిమీర తాలింపులోకి.